అగంతకుల బరితెగింపు, కోవూరు ఎమ్మెల్యేకి బెదిరింపు. కోవూరు MLA ప్రశాంతి రెడ్డికి బెదిరింపు లేఖ రావడం నెల్లూరు రాజకీయాల్లో కలకలం రేపింది. 2 కోట్లు ఇవ్వకపోతే చంపేస్తామంటూ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి మరీ ఆగంతకుడు లేఖ ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఈ బెదిరింపులపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
నెల్లూరులో బ్లాక్ మెయిలర్ బరితెగించాడు. ఎవరైనా డబ్బులు కావాలని ఫోన్ చేసి బెదిరిస్తారు, లేదంటే ఈమెయిల్ పెడతారు. కానీ ఈ బ్లాక్ మెయిలర్ ఏకంగా ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి మరీ బెదిరింపు లేఖను డోర్ డెలివరీ చేశాడు. మాస్క్ పెట్టుకున్న వ్యక్తి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఇంటికి వెళ్లి సిబ్బందికి లేఖ ఇచ్చి వెళ్లిపోయాడు. ఆ లేఖను తెరిచి చూసిన సిబ్బంది షాక్కు గురయ్యారు. అందులో తనకు 2 కోట్లు ఇవ్వకపోతే ఎమ్మెల్యేను చంపేస్తానని బెదిరించాడు అగంతకుడు. బెదిరింపు లేఖపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ప్రశాంతిరెడ్డి అనుచరులు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు స్పీడప్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. బ్లాక్ మెయిలర్ మాస్క్ ధరించి ఎమ్మెల్యే ఇంటికి రావడంతో అతన్ని గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. అగంతకుడు ఎక్కడి నుంచొచ్చాడు, ఎటువైపు వెళ్లాడో ఆరా తీశారు. వేమిరెడ్డి ఇంటి దగ్గర అనుమానాస్పదంగా తిరిగిన పలువురిని పోలీసులు ప్రశ్నించినట్లు సమాచారం. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి బెదిరింపు లేఖ రావడంతో ఆమె ఇంటి దగ్గర భద్రతను పెంచారు పోలీసులు.